చాలా చూసారు కదా గైస్, చాలా కొంచెం
కష్టపడి
పొద్దుటి నుంచి
చూసారా గైస్?
వేతాళ శక్తి శరకార్ముక కేత ఖడ్గ ఖట్వాంగ ముద్గర గదాం కుశపాశహస్త శూలాం చ కుంత పరశు ధ్వజ పుష్పహస్తం ధీరం గణేశ మరుణం సతతం స్మరామి. జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ.
లాస్ట్గా అయిపోయింది. టచ్ అప్ కూడా ఇచ్చేసినాం. చూడండి ఎంత బాగుందో గణేశుడు. గణేశుడు అంటే కొంచెం మిస్టేక్స్ అయితే ఉండొచ్చు. ఫస్ట్ టైం ట్రై, అది కూడా వితౌట్ ఎనీ ఫోన్ వీడియో ఏం లేకుండా ట్రై.
ఏం చేయకుండా మొత్తం బంక మట్టితో బయట ఎత్తుకొని ఎత్తుకొని మరి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ఎస్ ఫ్రెండ్స్, మా అక్కడ షాప్ దగ్గర చాలా మట్టి ఉండే, అక్కడ నుంచి బంకమట్టి, అది రెడ్ మట్టి అన్నీ కలిపి ఎంత ట్రై చేసినా ఇంత వచ్చింది గాయస్.
అది కూడా ఎర్ర మట్టి.
అందరూ అంటారు కదా కష్టానికి ఫలితం వస్తుందని, కంపల్సరీ.
ఫైనల్లీ ఎంత మంచి ఫలితం వచ్చిందో చూసారు కదా గైస్.
మేమైతే ఇదైతే ఒక జన్మలో ఎడేసుకుంటాం. ఇక మళ్ళా తయారు చేయాలంటే ఇంకా మట్టి ఉంది, దాంతో నెక్స్ట్ వీడియోలో హనుమాన్ అయినా కృష్ణుడినైనా
ఏదైనా దేవుడిని పక్కన తయారు చేస్తాం గైస్ మీకోసం.
సో
కట్టుకొని ఒక ఒక లింక్ పెట్టండి, పక్క చేస్తాం మీకోసం.
హనుమాన్ అయితే హనుమాన్ కామెంట్స్లో పెట్టండి కంపల్సరీ. చేయకపోతే చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్.
అప్పుడు అడగండి.
కొంచెం కింద పెట్టండి, చూడండి ఎంత బాగుందో. గణేశుడు అసలు లేకపోతే దేవుడు నిజమే దేవుడు ఉన్నట్టు ఉంది ఇది. సరే ఫ్రెండ్స్ అంతే, bye bye, tata, like share and comment, subscribe.
Bye.